రెడ్డికి అయితే సో బ్రెయిన్ సర్జరీ అనేది అయిందనమాట. ఆరు నెలల పాటు సగం గుండుతోనే తను గడిపేసిందంట. ఒక షోలో తను చెప్పింది, కానీ పెద్దగా మనకి వీడియోస్ ఫొటోస్ ఏమి రాలేదని చాలా మంది నమ్మలేదు. బట్ తనకి తెలిసిన వెంటనే తన సర్జరీ అనేది చేపించుకుందంట. చేపించుకున్న తర్వాత ఆరు నెలల పాటు ఇంట్లోనే సగం గుండుతోనే తిరిగేదంట. అండ్ బయటకు కూడా వెళ్ళానని తను చెప్తుంది. ఇందాకలే సో ఈ వీడియో అనేది తను రిలీజ్ చేశారో తన ఇన్స్టాగ్రామ్లో అనమాట. సో చూస్తుంటే బాధ అనిపించింది కదా. తనే అంటుంది, మొత్తం గుండు తీసేసినా నేను బాధపడేదాన్ని కాదు, బతికొస్తే చాలు అనుకున్నాను, చాలా భయమేసింది, బాధపడ్డాను అంటూ Ashu Reddy చాలా ఎమోషనల్ అయిపోయారనమాట. తను ఎమోషనల్ అవుతూ ఫొటోస్ వీడియోస్ అన్నీ కూడా షేర్ చేశారు. నేను ఎంత బాధ అనుభవించానో అది నాకు తెలుసు, ఇలాంటిది ఎవరికి రాకూడదని నేను ఆ దేవుణ్ణి అయితే నమ్ముకుంటున్నాను అంతే. మళ్ళీ కానీ ఇలాంటివి ఎవరు చేపించు నాకే ఎందుకు వచ్చిందని బాధపడ్డేశాను. కానీ ఆరు నెలల పాటు నేను సగం గుండుతోనే తిరుగుతూ ఉన్నాను. ఇలాంటి ఒక అమ్మాయి టిక్ టాక్తోనే ఫేమస్ అయ్యి బిగ్ బాస్ సీజన్ త్రీలో కూడా తను ఎంత మంచి యాక్టివ్, తను పలానా షోస్ కూడా చేసింది. సుదీర్ఘ కూడా ఫ్యామిలీ స్టార్ ప్రోగ్రామ్ చాలా ఈవెంట్స్ కూడా చేస్తుంది. కానీ ఎక్కడ చెప్పలేంది ఒక షోలో అయితే రివీల్ చేశారు. అది చాలా మంది చాలా సెర్చ్ చేశారు, కానీ అది ఎక్కడ దొరకలేదు. ఇప్పుడు తనైతే సో రిలీజ్ చేశారనమాట ఆ వీడియో. కానీ చూస్తుంటేనే బాధేస్తుంది కదా, సగం గుండుతో తిరుగుతూ అయినా సరే తను ఇప్పుడు ఇంత మంచి లైఫ్ లీడ్ చేస్తుందంటే నిజంగా తను ఎక్కడో ఏదో పాపం పుణ్యం చేసుకుంది అనుకోవాలి మనం. ఇంత యాక్టివ్గానే సోషల్ మీడియా ఉండే మనిషికి ఇలా అయిందంటేనే చూస్తుంటేనే బాధగా అనిపిస్తుంది కదా.